Hello everyone, welcome to Indian Travel Guide. నేను మీ జీవీఆర్ అండి. ఇప్పుడు శ్రీలంక రామాయణం సిరీస్లో ఇది సెకండ్ డే అండి. సెకండ్ డే అంటే కనుక ముందు వీడియోలో కొలంబో వచ్చేసాము మనం. కొలంబో వచ్చేసి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ చూసాము దారిలో. అలాగే రామాయణానికి సంబంధించిన రెండు టెంపుల్స్, మనవారి టెంపుల్ చూసాము, అట్లాగా మునేశ్వరం టెంపుల్ చూసి మనం రాత్రి దంబుల్లో నైట్ స్టే చేసాం. ఇది ఎర్లీ మార్నింగ్ అంటే ఇది సెకండ్ డే అనమాట అండి. నెక్స్ట్ మనం ఇక్కడి నుంచి Trincomalee వెళ్తామండి. జస్ట్ 108 కిలోమీటర్లేనండి. నేను ముఖ్యంగా చెప్పే విషయం ఏంటంటే, కొలంబో వచ్చేసిన తర్వాత మనం నైట్కి దంబుల్లో వస్తామని చెప్పాం కాబట్టి మనం దిగిన రోజు అక్కర్లేదండి. చక్కగా మీరు ఏంటంటే ఎయిర్పోర్ట్లో ఫ్రెష్ అయిపోయి చక్కగా మీరు రామాయణ సంబంధించిన రెండు ప్లేసులు, సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ చూసుకొని దంబుల్లాలో నైట్ స్టే తీసుకోండి. శుభ్రంగా దంబుల్లాలో అంటే చాలా అద్భుతమైన హోటల్స్ ఉన్నాయండి. ఇక్కడ దగ్గరలో సిగిరియా ఉందండి. సిగిరియాలో కూడా చాలా ప్లేసులు ఉన్నాయి. అయితే ఏంటంటే కనుక దంబుల్లాలో చాలా మంచి హోటల్స్ ఉంటాయి. స్విమ్మింగ్ పూల్స్, మంచి food, బ్రేక్ఫాస్ట్ ఉన్న హోటల్ తీసుకోండి. నైట్ స్టే అనమాట. శ్రీలంకలో మనం రెండో రోజు అయినా సరే నైట్ స్టే మాత్రం దంబుల్లాలో తీసుకున్నాం. ఇదంతా కూడా రామాయణానికి సంబంధించిన సిరీస్ అండి. శుభ్రంగా పొద్దున్నే చక్కగా లేసేసి బ్రేక్ఫాస్ట్. సహజంగా ఏంటంటే దంబుల్లాలో అంటే దాదాపుగా మీరు బుక్ చేసుకునేటప్పుడే చూసుకోండి, మీరు food బ్రేక్ఫాస్ట్ ఉన్నది తీసుకోండి. మళ్ళీ ఏంటంటే మనం Trincomalee వెళ్తాము, మధ్యలో ఎక్కడ ఆగితే ఏదో తింటాము కాబట్టి ఏంటంటే బ్రేక్ఫాస్ట్ గట్టిగా తినేట్టుగా ప్లాన్ చేసుకోండి. శుభ్రంగా చూడండి, ఇది బ్రహ్మాండమైన food. మీరు శ్రీలంకలో food గురించి ఆలోచించక్కర్లా. హోటల్లో బఫే సిస్టమ్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒక 400-500 రూపాయలు ఎక్కువైనా సరే మంచి హోటల్ తీసుకోండి. నైట్ స్టే చాలా అద్భుతంగా ఉండాలన్నమాట. నైట్ స్టే చేయటము, పొద్దున్నే మనం బయలుదేరి మన రామాయణ ప్లేస్కి వెళ్ళిపోవటం అనమాట. ఫస్ట్ డే అనమాట. ఇది రెండో రోజు అయినా సరే అకామిడేషన్ అయ్యేటప్పటికి నేను దంబులలో తీసుకున్నాను అనమాట. చూడండి ఎంత బాగుందో హోటల్. అలాగే ఏంటంటే అండి, మీరు వెళ్ళటానికి బస్సులు ఉంటాయి, ట్రైన్లు ఉంటాయి, అన్నీ ఉంటాయండి. కాబట్టి ట్యాక్సీ కూడా మీరు తీసుకుంటారు, అది వేరే విషయం. నేను అన్నీ చెప్తున్నాను అనమాట. ప్రతి చోటకి మీరు చక్కగా వెళ్ళొచ్చు. మీరు ట్యాక్సీలో వెళ్తే ముందు వెళ్తారు, లేకపోతే కొద్దిగా లేట్గా వెళ్తారు. food ఏంటంటే కనుక అస్సలు మీరు ఆలోచించొద్దు. నెంబర్ 1 food ఉంటుందండి శ్రీలంకలో. పొద్దున్నే food ఫుల్గా కొట్టేసేసి వెంటనే మనం ఎక్కడికి వెళ్తాము, ఆ తర్వాత దగ్గరలోనే సిగిరియా ఉంటుందండి. ఆ సిగిరియాలోనే మనం Trincomalee వెళ్ళే దారిలోనే మనకి రావణాసురుడి కోట ఉంటుందండి. ఇప్పుడు మీరు చూస్తున్నదైతే కనుక శాంకరీదేవి శక్తిపీఠం అండి. నేను అక్కడికి వెళ్ళినప్పుడు ఆ విశేషాలన్నీ చెప్తాను చూడండి. చాలా చాలా దగ్గరండి. మీరు జస్ట్ దంబుల్లా నుంచి చక్కగా మనం వెళ్ళే దారిలో చెప్పే కదండి, వెళ్ళే దారి కూడా చాలా చాలా అద్భుతంగా ఉంటుందండి. ఎంత అద్భుతంగా ఉంటుందంటే అసలు మనం ఆ పక్క కూర్చున్నామా ఈ పక్క కూర్చోవాలో అర్థం కానంత అద్భుతమైన ప్రదేశాలు ఉంటే మీరు హ్యాపీగా చక్కగా ఏంటంటే చుట్టుపక్కల మొత్తం అంతా కూడా చూడండి, అసలు కను ఆర్పలేరన్నమాట. అంత అందమైన ప్రదేశాలు ఉంటాయి చుట్టుపక్కల. ఈ Trincomalee వెళ్ళే దారండి ఇదంతా కూడా. ఏంటి జస్ట్ నేను చెప్పా కదండి, మీరు దంబుల్లా నుంచి సిగీరియా జస్ట్ ఏంటంటే 10 నిమిషాల్లో వచ్చేస్తారు. అదిగోండి, అదే రావణాసురుడి యొక్క నిజమైన కోట. నేను చెప్పా కదండి, రావణాసురుడికి చాలా కోటలు ఉన్నాయండి, ఒకటి కాదు. ఆయన ఏంటంటే భూగర్భంలో కూడా అన్ని కోట్లకు వెళ్తాడు, ఆకాశ మార్గాన్ని కూడా వెళ్తాడు పుష్పక విమానంలో. అందులో ఇదొకటి అనమాట. మీరు లయన్స్ కేవ్ చూస్తారు కదా, అది రావణాసురుడు కోట అంటారు. నిజానికి అది రావణాసురుడు కోట కాదు, అది నిజంగా చూడాల్సిందే, నేను కాదన్ను. కానీ చాలామంది ఏంటంటే అదే రావణాసురుడు కోట, అదే రావణాసురుడు కోట అంటారు. చాలా తప్పండి. ఇదేండి రావణాసురుడు కోట. ఇట్లాంటి 2-3 ఉంటాయి. మీ శ్రీలంక రామాయణం సిరీస్ చేస్తున్నప్పుడు మీకు చాలా చోట్ల ఈ రావణాసురుడు యొక్క కోటలు కనపడతాయండి. ఇక్కడ కాసేపు మీరు స్పెండ్ చేసి మీరు ఏం చేస్తారు అంటే కనుక Trincomalee వెళ్ళిపోవచ్చండి. వెళ్ళే దారే అనమాట. చక్కగా కాసేపు చాలా టైం స్పేర్ చేయండి, చాలా బాగుంటుంది. చుట్టుపక్కల ప్రకృతి అంతా మీకు మంచి food దొరుకుద్ది, కూర్చోవచ్చు. చూస్తున్నారు కదండి. అట్లా ఇక్కడి నుంచి మనం Trincomalee వెళ్ళిపోతున్నాం అనమాట. రావణాసురుడికి సంబంధించిన నిజమైన కోటను చూసిన తర్వాత Trincomalee వెళ్ళిపోతామండి. Trincomalee వెళ్ళేటప్పుడు మీకు ఇరువైపులా కూడా చాలా అద్భుతమైన ప్రదేశాలు ఉన్నాయని చెప్పా కదా, మీకు కనపడుతుంది చూసారా, అదేంటనుకున్నారు, మానవ నిర్మితమైన సరస్సు అండి. ఇట్లాంటివి చాలా ఉన్నాయన్నమాట. మీకు వెళ్ళేదారిలో చాలా కనపడతాయి. చుట్టూ దీవి సముద్రం కదండి, అద్భుతమైన సరస్సులు తవ్వారండి శ్రీలంక వాసులు. ఏమంటే ఇదంతా సిరీస్ అంతా కూడా రామాయణానికి సంబంధించిన ప్రదేశాలు, అక్కడ ఉన్న విశేషాలు, వీటికి సంబంధించినవండి. ఏమంటే పర్యాటకం అనేది ఏంటంటే 3 రకాలుగా ఉంటుందండి. అడ్వెంచర్స్ ఉంటుంది, హనీమూను అంటే పర్వతాలు ఇట్లాంటివన్నీ అనమాట. అలాగే పుణ్యక్షేత్రాలు. ఈ సిరీస్ అంతా కూడా రామాయణానికి సంబంధించిన సిరీస్ అండి. అలాగే నేను ఏం చేస్తానంటే వెళ్ళే దారిలోనే రామాయణానికి సంబంధించిన సిరీసులతో పాటు దగ్గరలో ఉన్న, అంటే వెళ్ళే దారిలో ఉన్నాయన్నీ కూడా మీకు అన్నీ కూడా మీకు వివరంగా చూపిస్తాను. అది చాలా ఇంపార్టెంట్ అయిన కూడా చూపిస్తానండి, ఎందుకంటే వెళ్ళే దారి కాబట్టి. అదిగోండి మనం Trincomalee వచ్చేసాం. చెప్పే కదండి 108 కిలోమీటర్లు అండి. బీచ్ పక్కనే ఉంటుందండి. అదంతా పార్కింగ్ ఏరియానండి. మీకు ఎక్కడ పట్టినా కానీ బుద్ధుడు సంబంధించినవి మాత్రం చాలా చాలా కనపడతాయి, బుద్ధిజం అనమాట. చూడండి అదే పార్కింగ్ అండి. ఈ పార్కింగ్ ఎదురుగా బీచ్ ఉంటుంది. ఈ బీచ్ దగ్గర మీరు ఏంటంటే బోటింగ్ కూడా చేయొచ్చండి. ఎంత రకంగా బోటింగ్ చేయొచ్చో నేను ముందు ముందు చెప్తానండి. అదిగోండి ఇక్కడ ఆటోలు ఉంటాయండి. పైకి ఆటోకి వెళ్ళిపోతాం. ఒక 24 ఒక 40 రూపీస్ తీసుకుంటారండి. వెళ్ళి ఇచ్చేయటము, మళ్ళీ వచ్చేటప్పుడు ఇంకో ఆటో మాట్లాడుకోవటం. వెళ్ళే దారిలో అండి చాలా అద్భుతంగా ఉంటుందండి ప్లేస్ అంతా కూడా. మొత్తం షాపింగే. shopping అనుకుంటాం కానీ డిఫరెంట్ ఆఫ్ shopping అండి. అట్లాగే మీకు జింకలు కానీ లేకపోతే నెమళ్ళు కానీ ఎన్ని కనపడతాయో, ఎక్కువగా ఏనుగులు ఉంటాయండి. ఎక్కడ చూసినా అద్భుతంగా ఉంటుందండి shopping వెళ్ళే దారి అంతా. అక్కడ మీరు చూడండి, అదేం చూపిస్తానంటే అండి నేను మీకు Trincomalee వెళ్ళేటప్పుడు మార్గ మధ్యలో ఎక్కడ లేట్ చేయకండి, హారతి టైం ఉంటుంది. అందుకే నేను 3 సార్లు చూపిస్తున్నాను అనమాట అదంతా కూడా. ఆ హారతి టైంకి మీరు వెళ్ళండి. ఆ హారతి చూసారనుకోండి చాలా ఎంతో ఆనందంగా ఉంటుంది కదా అంత దూరం వెళ్ళి. అందుకే నేను 3-4 సార్లు చూపిస్తాను హారతి టైమింగ్స్, పూజలు అన్నీ చూపిస్తాను. ఒకవేళ హారతి మిస్ అయిందనుకోండి ఇంకోటైనా పూజ చేయించుకోవచ్చు అనమాట. వెళ్ళే దారంతా షాపింగేనండి. వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు అంతా కూడా షాపింగే. నేను ఈ shopping చూసి అట్లాగే దేవాలయాల్లోకి కెమెరా అనుమతి లేదండి. మీరు హారతి వెళ్ళినప్పుడు ఏం చేస్తారు అంటే కనుక అక్కడ అక్షంతులు, కుంకుమ ఇవి ఇస్తారండి. అవి మాత్రం చాలా ఇంపార్టెంట్. అవి మీరు పెట్టుకోండి. ఎంతో ఏం అనుకుంటే తీరుద్దండి. అంత శక్తిపీఠం కదా, అమ్మవారి శక్తిపీఠం కదండి. లోపల కెమెరా లేదు కాబట్టి నేను చుట్టుపక్కల అన్ని చూస్తూ ఉండండి. అట్లాగే రావణాసురుడు కేవ్ చూపిస్తానండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, రావణాసురుడు అది కత్తితో నరికేశాడండి. ఎందుకు నరికేశారంటే రావణాసురుడు తల్లి అండి ప్రతినిత్యం ఇక్కడికి వచ్చి పూజ చేసేదండి. కానీ అనారోగ్యం వల్ల వయసు వల్ల ఏంటంటే రాలేకపోతుంది. దాంతో రావణాసురుడు ఏం చేశారంటే ఇక్కడికి వచ్చి ఈ కత్తితో పెకిలించేసేసి తీసుకెళ్ళి లంకలో పెడదాం అనుకున్నాడండి. అతని వల్ల కాల. ఆ ఘాటేనండి ఇప్పుడు మీరు చూస్తున్నది. దగ్గరికి చూడండి, పక్కనే రావణాసురుడు బొమ్మ కూడా ఉంటుంది. అట్లాగే ఈ టెంపుల్ మొత్తం చుట్టూ తిరగండి, చాలా చాలా ఉంది. ఏమండి శక్తిపీఠం అండి, అసలు ఎంత అద్భుతంగా ఉంటుందో తెలుసా. లోపల హారతి తీసుకుని అలాగే అయ్యవారిని కూడా చూడవచ్చు ఇక్కడ. దీన్ని చాలా కొత్త చరిత్ర ఉంది. ఏముంటుందండి చరిత్ర? మన దేవాలయాలందరినీ కొల్లగొట్టడం, మన దేవాలయాన్ని ప్రతి వాడు వచ్చి కొల్లగొడతాం, ఇవన్నీ ఉండేది. అవన్నీ ఎందుకు కానీ చూడండి, ఆలయ పరిసరాలు మాత్రం చాలా అద్భుతంగా ప్రతి అణు అణువు చూడండి. ఒక గుహ లాంటి ఉంటుంది, చుట్టూ తిరగండి. అస్సలు కెమెరాకి అలవలేదండి. కాబట్టి కెమెరాకి అలవలేనప్పుడు మనం తీయకూడదు. సంవత్సరానికి ఒకసారి టూరిజం చేయాలండి. చేస్తే మనకి ఆయుష్ పెరుగుద్దండి, ఆరోగ్యం పెరుగుద్దండి. ఏదో ఒకటి ప్రతి 6 నెలలకో సంవత్సరానికో ఎక్కడికన్నా వెళ్ళి ఆ ప్లేసులు చూస్తూ ఉంటే ఎంత ఆనందంగా ఉంటుందండి, ఎంత శక్తి వస్తుంది. కాకపోతే హరీబరీగా కాకుండా కాస్త నిదానంగా ప్లెజెంట్గా అకామిడేషన్ తీసుకోవటం, ఉండటం, అన్నీ కనుక్కోవటం. అన్నిటికి మించి ఏంటంటే చూడండి, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి ఆ సముద్రం అనమాట. ఈ సముద్రంలో మీరు ఏం చేస్తారంటే ఇక్కడి నుంచి మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ ఏవైతే ఈ గుళ్ళు ఈ గుహలు ఇవన్నీ ఉన్నాయో ఈ కొండ మీద, ఇవన్నీ కూడా మీరు ఏంటంటే అలాంటి బోటు మీద కూడా వచ్చి రౌండ్ చేయించండి. ఫస్ట్ మన పార్కింగ్ దగ్గర ఉంటుంది. మీరు పార్కింగ్ దగ్గరికి వెళ్ళినప్పుడు నేను ఆ వివరాలు చెప్తాను. చూడండి, ఇక్కడ రావణాసురుడికి నాణ్యాలు వేశారు. ఎట్లా వేస్తారండి చూడండి. అక్కడ ఈ మణిగుడి వెయ్యొద్దు, విగ్రహం పాడవద్దు అని చెప్తున్నారు. శక్తిపీఠం అదిగోండి రావణాసురుడు. అంత అనేకమైన పురాణ గాథలు ఉన్నాయండి దీనికి సంబంధించింది. ముఖ్యంగా ఏంటంటే రావణాసురుడు సంబంధించింది ప్రతినిత్యం ఇక్కడికి వచ్చి పూజ చేసేవాడు రావణాసురుడు. చెప్పాను కదండి, ఇక్కడ ఏంటంటే కనుక మీకు వినాయకుడి టెంపుల్ ఒకటి ఉందండి. అట్లాగే ఏంటంటే కనుక బావులు ఉన్నాయండి. రావణాసురుడు చెప్పే కదా, కొన్ని ఉత్తరక్రియలు చేయడానికి కోసం తల్లి ఇబ్బంది పడుతుంటే అక్కడ బావులు తవ్వాడండి. ఇప్పటికి కూడా అక్కడ ఏంటంటే నీరు అటు చల్లగా ఉండదు, ఇటు వేడిగా ఉండదండి. నేను చెప్పాను కదండి, ప్రతిదీ అణువణువు మొత్తం అంతా తిరగండి. ఇక్కడ పైకట్టారు చూడండి, పిల్లలు లేని వాళ్ళు అలా కడితే మంచి సంతానం కలుగుద్దని, పేరు తెచ్చి సంతానం కలుగుద్దని చెప్పి వాళ్ళు అలా కడతారండి. చూడండి, అంతా కొండే, మొత్తం అంతా కొండే, చిన్న చిన్న గుహల్లా కూడా ఉంటాయి. ఆ సముద్రం పక్కనే అనమాట ఆనుకొని. అట్నుంచే వచ్చి ఈ దేవాలయాన్ని చాలాసార్లు కొల్లగొట్టారండి ఈ పడవల మీద వచ్చి. మార్కండేయుడు అనుకుంటా. అక్కడ సముద్రపు గాలి, అక్కడ ప్రకృతి, ఆ వాతావరణం మనిషికి ఎంతో శక్తి, ఆయుష్ ఇస్తుంది. ఖచ్చితంగా ప్రతి వాళ్ళు కూడా రామాయణం సిరీస్ అనేది చూడాలి.
మీరు ఇక్కడి నుంచి కింద నుంచి అంటే పార్కింగ్ దగ్గర నుంచి పైకి వచ్చేటప్పుడు, పైనుంచి కిందకు వచ్చేటప్పుడు మధ్యలో డిఫరెంట్ ఆఫ్ షాపింగ్స్, ఫ్రూట్స్ అన్నీ ఉంటాయని చెప్పా కదా. అట్లాగే నెమళ్ళు కానీ లేకపోతే జింకలు కానీ ఇవన్నీ చాలా చాలా ఉంటాయండి. నిదానంగా పక్కన హడావుడి పడకుండా చూసుకుంటూ వెళ్ళండి. అద్భుతమైన ప్లేస్ ఇది. నాకైతే దాదాపుగా ఒక 2 అవర్స్ పట్టిందండి. అంతసేపు పట్టింది మొత్తం ఒక్కోటి చూసుకుంటూ. మనం దూరం నుంచి వచ్చాం, మరి ప్రతిదీ చూడాలి కదా. చూడండి, తల్లి కోసం ఖడ్గం కూడా ఇరిగిపోయిందంట. మరి అంత పవర్ఫుల్ ఇక్కడ అమ్మవారు. ఇవన్నీ మొత్తం మానవ జీవితంలో చేయాల్సినవన్నీ కూడా ఇంగ్లీష్లో పెట్టారంటే సరిగ్గా క్లియర్గా లేదు అది. చూడండి వస్తున్నారు ఎంట్రన్స్ అండి. ఫ్రూట్స్ చెప్పా కదా, different of taste, different of fruits అండి, చాలా బాగుంటాయి. అట్లాగే ఏంటంటే మీరు కింగ్ కోకోనట్ అని దొరుకుద్దండి, అసలు తాగండి, అసలు దాన్ని కింగ్ కోకోనట్ అంటారు. ఏమంటే అది సివిల్ వార్లో అంటాయండి, గాయపడిన వాళ్ళకి సెలైన్లా కూడా వాడారంటండి. అంత పవర్ఫుల్ కింగ్ కోకోనట్, గుర్తుపెట్టుకోండి. వెళ్ళినప్పుడు 2-3 సార్లు తాగండి. మరి సీజన్తో అయితే సంబంధం లేదు. మామిడికాయలు కూడా ఉన్నాయి, డిఫరెంట్ ఆఫ్ కాయలు. అది తింటే మాత్రం నోరు మామూలుగా అవ్వదండి, పుల్లగా అసలు తట్టుకోలేము అనమాట, అంత బీభత్సంగా ఉంది. నా వల్ల కాల. ఇక్కడ అడిగాను కానీ అది మామూలు కొబ్బరికాయే. ఎలగపండు ఏమండి, ఎలగపండు ఎంత మంచిదో తెలుసా అండి. ఎలగపండు అసలు మామూలు కాదనమాట, లివర్ని అసలు అమ్మలా కాపాడుద్ది. చెప్పే కదా జింకలు అవన్నీ కూడా చాలా ఉంటాయండి అని చెప్పేసి, నెమళ్ళు కూడా ఉంటాయి. అసలు కిందకి దిగే దారండి. చెప్పే కదా వెళ్ళేటప్పుడు ఒక 40, దిగేటప్పుడు ఒక 40. మనం 40 ఇచ్చేసేసి మనం వెళ్ళిపోయి మనకు తిరిగి వచ్చేటప్పుడు ఏది ఉంటే అది ఎక్కేయటమేనండి. గుంపులు గుంపులుగా జింకలు ఇవన్నీ దాటి మనం ఎంట్రన్స్ దగ్గరికి వచ్చామనుకోండి, పార్కింగ్ దగ్గరికి. ఆ వచ్చిన దగ్గర ఏంటంటే మీకు బీచ్ ఉంటుందండి. మీకు ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోండి, ఆ బీచ్ దగ్గర ఏంటంటే డిఫరెంట్ ఆఫ్ అడ్వెంచర్స్ ఉంటాయి. అంటే ఇప్పుడు ఇందాక మనం చూసిన రావణాసురుడు కత్తితో నరికిన కొండ, ప్లస్ ఏంటంటే ఆ చుట్టుపక్కల గుహలు, ఆ సముద్రం చుట్టూ తిప్పి ఆ కొండ చుట్టూ అంటే శాంకరీదేవి చుట్టూ తిప్పేసి తీసుకొస్తారండి. ఇక్కడ ఏంటంటే 5గురు 6గురు వెళ్ళొచ్చు. మీరేం చేస్తారంటే తొందరపడకుండా షేరింగ్ ఏమైనా ఉందో ట్రై చేయండి. ఎక్కడైనా రేటు మాట్లాడుకోండి. సాధ్యమైనంత వరకు 2-3 గంటలు ఇక్కడ గడపచ్చు. బీచ్ దగ్గర చాలా అడ్వెంచర్స్ ఉన్నాయి బీచ్ దగ్గర, అవన్నీ కూడా మీరు చూడండి. ఈ తర్వాత నెక్స్ట్ ఏంటంటే Trincomalee నుంచి మనం నెక్స్ట్ ఇంకో ప్లేస్కి వెళ్తాం కదండి. ఆ ప్లేస్కి వెళ్ళే వివరాలన్నీ కూడా నేను 4 వీడియోలో చెప్తాను. ఇదంతా చూడండి ఎంత అద్భుతంగా ఉందో, చక్కగా చూడండి, 1 మినిట్ చూడండి. ఇదంతా బీచ్. తర్వాత మళ్ళీ వీడియోలో మనం కలుసుకుందామండి.